స్వామి?
ఫస్ట్ నీకు విద్యలో ఏం కావాలో ఫస్ట్ నేర్చుకో ఫస్ట్. ఎందుకంటే విద్య చాలా
అదే నా మీరు పెద్దోళ్ళు కదా స్వామి, ఏది బెస్ట్ అంటారు?
వేస్ట్ విద్యలో బెస్ట్ అని ఏముండవు. ఇప్పుడు ఉదాహరణకు ఓరి సమస్యకు వాళ్ళు నేర్చుకుంటారు విద్యలని కూడా.
స్వామి?
కొంతమందికి ఏమో ధనం కోసం, కొంతమంది వ్యాపార అభివృద్ధి కోసం, కొంతమందికి బ్లాక్ మ్యాజిక్ జరుగుతాయి కదా, వాళ్ళ నివారణ కోసం కొంతమంది అలా నేర్చుకుంటూ ఉంటారన్నమాట. ఇప్పుడు నీకు ఇప్పుడు దీనిలో విద్య అనేది ఇప్పుడు వాళ్ళు ఎలా అవుతుందో అలా పోతుంది. నీరు కూడా పల్లం ఎలా ఉంటే అలా వెళ్తావు.
స్వామి
విద్య కూడా అలాంటిది. నీకు ఏం కావాలో నేర్చుకుంటే ఆ వైపు నువ్వు అడుగులు వేయాలి ఫస్ట్.
స్వామి
రెండోది ఏంటంటే నీకు విద్యలో ఏంటంటే చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు నీకు దేవుడు మాట ఇచ్చిండు అనుకోవేళ నువ్వు చెప్పగలుగుతావు.
స్వామి
ఒకవేళ దేవుడికి క్రియ ఇచ్చింది అనుకోవేళ ఇప్పుడు ఎవరికైనా పరిహారాలు చేయగలుగుతారు అన్నమాట. చెప్పడం వేరు, చేయడం వేరు.
స్వామి
ఓకేనా? పలానా నీ శని ఉందని చెప్పగలుగుతావు నువ్వు, వాళ్ళని చెప్పగలుగుతావు. నువ్వు చెప్పడం వరకే ఉంటుంది. చేయడం కూడా నేర్చుకోవాలన్నమాట. అది కూడా ఉంటుంది ఒక భాగం. ఓకేనా?
అందుకే స్వామి రెండు నేర్చుకుందామని.
నీకు 10-15 ఏళ్ళు పడుతుంది టైం నీకు.
అవునా స్వామి, అంత టైమా?
ఇప్పుడు టైం అంటే ఇప్పుడు కొత్త కొత్త కేసులు వస్తాయి. ఇప్పుడు నీ దగ్గర పరిహారాలు చేసుకో, కొత్త కొత్త కేసులు వస్తాయి. ఓకేనా?
స్వామి.
ఇప్పుడు పలానా బ్లాక్ మ్యాజిక్ జరిగిందని వస్తాడు వాడు. అక్కడ మనకు కర్ణాటక వాడు వచ్చింది అనుకో, కర్ణాటక విధానం వేరు, మన దగ్గర ఉన్న విధానం వేరు. ఓకేనా? అది ఎట్లా చేయగలుగుతావు నువ్వు? గతంలో అలాంటి కేసులు నువ్వు చేయగలిగి నీకు అనుభవం ఉండి నువ్వు చేయగలుగుతావు, వాళ్ళు సాల్వ్ చేయగలుగుతావు. కానీ ఏదో గుమ్మడికాయలు కొడితే పోవు అవి.
స్వామి.
అలా ఉంటాయి అన్నమాట. ఫస్ట్ ఏంటంటే నువ్వు మంచి చేయాలనుకున్నప్పుడు ఏమవుతుంది అంటే నువ్వు చెడ్డ వాళ్ళతో నువ్వు ఎదుర్కోవాల్సి ఉంటుంది సమస్యలు. నిన్ను బంధనాలు వేస్తారు, నిన్ను కట్టేస్తారు, నీ నోరు కట్టేస్తారు.
అవును స్వామి.
లేకపోతే విద్య నేర్పించడం నువ్వు బాగుపడుతున్నావు అని ఏదో చేయవచ్చు. ఇలా ఎన్నో రకాలుగా ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు వివాహం అయిపోయింది అంటున్నావు, నీకు ఎన్ని సంవత్సరాలు పెళ్ళి అయ్యి నీకు?
2 సంవత్సరాలు అవుతుంది.
ఇంకా 2-3 ఏళ్ళు ఆగు. ఎందుకంటే ఇప్పుడు కొత్త పిల్లలు ఉంటారు కదా, పిల్లల మంచి చెడు ఉంటుంది. కొంచెం వాళ్ళు కొన్ని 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 ఇల్లు శుభ్రం చేసుకునేది ఉంటుంది, రకరకాలుగా ఉంటుంది అనమాట. నువ్వు ఎంత నీట్గా పూజా మందిరం ఎంత నీట్గా ఉంటుందో అంత మంచిగా అన్నమాట నీకు. ఎందుకంటే పిల్లలు ఉన్న దగ్గర నువ్వు సాధన చేయాల్సి ఉంటుంది. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, అర్ధరాత్రి చేయాల్సి ఉంటుంది సాధన. అలా ఉంటాయి అన్నమాట. నువ్వు మంత్రం ద్వారా పోవాలి, మంత్రం పోయిన తర్వాత యంత్రం నేర్చుకోవాలి, తర్వాత తంత్రం నేర్చుకోవాలి. కొంతమంది ఏమో చెట్ల మూలికలు ఉంటాయి, అదో రకమైన విద్యా విధానం. కొంతమంది ఏమో ఈ బొమ్మలు వేసి చేస్తారు. కొంతమంది బొమ్మ ఐడియా ఉందా నీకు? చాలా మంది బొమ్మలు రకరకాల యూట్యూబ్లో చూసే ఉంటావు కదా నువ్వు. ఆ బొమ్మ విద్య వేరే ఉంటుంది.
అదే అదే స్వామి.
శ్రీ విద్య ఉపాసనలో మంత్రం ఒక బీజాక్షర మంత్రం అమ్మవారి యొక్క నామాన్ని తీసుకొచ్చి చేసేది ఉంటుంది ఇక్కడ. ఇవన్నీ వేరు, అవన్నీ ఒక వేరు. ఏదైనా ఒక మంత్రాన్ని తీసుకుని ఆ యొక్క ఉపాసన దేవతను నువ్వు ప్రసన్న చేసుకున్నట్లే నీకు కోరికలు నెరవేరుస్తుంది అనమాట. ఇందులో వాడని గమనించింది అనుకో, వాడని మంచి పనులు అవుతున్నాయి, మంచి వాడు అవుతుంది అనుకో, నీ శత్రువులు అయ్యారు అనుకో, వేళ నీకే నీ ఇంట్లో వాళ్ళు నీకు చెడు చేయొచ్చు. అర్థమైందా?
అర్థమైంది నీకు? ఇలా ఉంటుంది అన్నమాట విద్య అంతా కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఏం కావాలో ఒక పేపర్ మీద రాసుకో. నేను ఈ విధంగా పోవాలనుకుంటున్నాను అనేసి. ఏ విద్యలో పోయినా లోపాలు ఉంటాయి. ఎవ్వరు ఏది నేర్చుకున్నా అందులో లోపాలు ఉంటాయి. అందరికీ సంపూర్ణమైన విద్య ఎవరికి రాదు. అలా అనమాట. నువ్వు ఒకవేళ నువ్వు విద్య నేర్చుకోవాలంటే నువ్వు తినడం, తాగడం, పరస్త్రీ వ్యామోహం ఇలాంటివన్నీ బంద్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఎవరితో పడితే వాళ్ళ శత్రుత్వాలు పెట్టుకోకూడదు. నువ్వు నోరు కంట్రోల్లో ఉండాలి ఫస్ట్. శరీరం అనేది శుద్ధి అవ్వాలి. శరీరం శుద్ధి అయిన తర్వాత ఆత్మశుద్ధి అవుతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ బంధాలు అన్నీ ఉంటాయి నీకు, అన్నిటిని ఛేదించవలసి ఉంటుంది కొన్ని టైంలో కూడా. ఓకేనా? మంచికి చెడుకి ఇంక లక్షణం తెలవాలి నీకు. ఇప్పుడు పలానా వచ్చి నీకు చెప్పమంటాడు, చేస్తావు, దానివల్ల వచ్చే కర్మ నువ్వు అనుభవించవలసి ఉంటుంది కొన్నిసార్లు. ఇలా ఉంటుంది విద్య అంతా కూడా. అర్థమైంది? నువ్వు రియాలిటీలో ఇప్పుడు రియాలిటీలో వేరే ఉంటుంది. నేను చెప్పినంత ఈజీగా ఏముండదు. నువ్వు ఒక కొంతమంది 40 రోజులు చేస్తే వస్తుంది, 3 నెలలు చేస్తే వస్తుంది అంటారు వాళ్ళు. ఒకవేళ వచ్చిందనుకో వాడు గాడ్ గిఫ్టే, రాకపోతే పరిస్థితి ఏంది? ఎందుకంటే చాలామంది డబ్బు వేలు లక్ష లక్షలు ఖర్చు పెట్టుకొని కూడా తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు, పనులు కాక. ఈయన చెప్పింది ఒకటి, ఆయన చెప్పింది ఒకటి, ఈయన చెప్పి ఏ పొంతన లేక నువ్వు ఈ యొక్క క్రమంలో నువ్వు తిరుగుతున్నటువంటి ప్రదేశాలు తిరుగుతావో అక్కడ కూడా పనులు కాకపోవచ్చు. ఈయన ఏం చెప్తున్నాడు, నీకు కొంత నాలెడ్జ్ వస్తుంది, ఇది ఇలా ఇదేనా కాదా అని ఏం చెప్తున్నా కూడా ఉంటుంది దీంట్లో. కొంతమంది ఏం చేస్తారు, నువ్వు నీ గురించి తెలుసుకోవాలని కొంతమంది నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్తారు. అలా ఉంటుంది అనమాట. విద్య లేకపోయినా 2-4 పుస్తకాలు చదివితే చెప్పవచ్చు, కానీ చేయడం రావాలి, అక్కడ పరిహారం కావాలి. ఒకవేళ నువ్వు ఏదో పరిహారం చేస్తావు, ఆ దయ్యం నీ వెంట పడవచ్చు, ఆ భూతం నీ వెంట పడవచ్చు, ఆ శని నీ మీద పడవచ్చు. వాటిని కూడా నువ్వు తీసేసుకోవాలి. ఇట్లా ఉంటుంది విద్య అంతా కూడా. అందుకోసం నీకేమంటున్నానంటే ఇప్పుడు నువ్వు ఏదైతే కావాలనుకుంటున్నావో అది రాసి పెట్టుకొని దానికోసం అడుగులు వేయాల్సి ఉంటుంది. నువ్వు అడుగు, నువ్వు ఆంజనేయ స్వామికి వస్తున్నట్టున్నావు కదా, నువ్వు ఆయన అడుగు, ఆయనే మంత్రోపదేశం చేయడం జరుగుతుందా, లేకపోతే ఎవరైనా గురువుని కన్సల్ట్ కమ్మంటే ఆయన స్వప్నంలో చూపిస్తాడు నీకు. పలానా ఊర్లో ఆయన ఉండి ఆయన కలుపుకొని చెప్తాడు నీకు, స్వప్నంలో మనుషులు చూపిస్తాడు ఆయన. ఆ విధంగా నువ్వు కన్సల్ట్ అవ్వచ్చు. ఒకటేంటంటే విషయం చెప్తా నేను, ఇప్పుడు నేను ఒకవేళ నీకు ఒక మంత్రం నేర్పించిన అనుకోవేళ, మంత్రం ఇచ్చే కన్నా ముందు ఆ మంత్రాన్ని సిద్ధి పొంది ఉండాలి. రెండోది ఏంది, తీసుకున్నవాడు ఈ పలానా వెంకటేష్ని మంత్రం ఇస్తున్నాను, నీ ఆయనకి ఇయ్యమంటా వద్దా అని భగవంతుని మనం అడుగుతాం. భగవంతుడి నుంచి ఇయ్యి అన్నాడు అనుకోవేళ నువ్వు బయటపడ్డట్టే, ఆ కథ అక్కడితో అయిపోదు. ఒకవేళ ఇచ్చావు, నువ్వు మంచి సిద్ధి పొందుతున్నావు, నీ గురువు ఇక్కడ లోపం పెట్టొచ్చు, అక్కడ నిన్ను మోసం చేయొచ్చు ఒకవేళ నువ్వు బాగుపడుతున్నావు ఉద్దేశం మీద. ఇలా కూడా ఉంటుంది అక్కడ. అర్థమైందా కిటుకు? ప్రతి ఒక్క స్టెప్లో కూడా నువ్వు కొన్ని కొన్ని నేర్చుకోవాల్సి ఉంటుంది ఇక్కడ. మూర్ఖత్వం ఉంటుంది ఇందులో కొంచెం అనిపిస్తుంది, మూర్ఖత్వం అనిపిస్తుంది ఒక్కోసారి, కానీ తప్పదు అది.
అట్లా టైం అనేది వేస్ట్ చేసుకోకూడదు మంత్రంలో. ఏంటంటే పెళ్ళి అయిందంటున్నావు కాబట్టి నువ్వు సంసారం చేసుకోవాలి, నువ్వు డబ్బు సంపాదించుకోవాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి నువ్వు. ఇప్పుడు ఈ పరంగా వచ్చినావు అనుకో, మీరు ఎస్టీయా ఏంటిది మీరు?
ఎస్టీ అండి.
ఎస్టీలో ఏంటంటే చాలా మంది కరడు కట్టిన మంత్రగాళ్ళు ఉంటారు మీ దాంట్లో, నీకు మించిన కూడా ఉంటారు, వాళ్ళతో కూడా నీకు ముప్పు ఉంటుంది. అది నువ్వు కాపాడుకోగలగాలి. ఎందుకంటే చాలామంది సిద్ధి పొంది కూడా కొన్ని కారణాల చేత వాళ్ళు బయటికి రారు. అర్థమైంది? ఎందుకు చెప్పుకోరు బయటికి, ఎందుకు చెప్పుకోరంటే ఇట్లా ఎవరు కట్టేస్తారా అనేసి. ఇప్పుడు ఎల్లమ్మ పూజలు చేసినా, మల్లమ్మ పూజలు చేసినా, మైసమ్మ పూజలు చేసినా కానీ కొంత ఒప్పుకోరు. అట్లా ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడా. ఫస్ట్ అయితే నీకు మంచి చేయాలనుకుంటున్నావు కాబట్టి, మంచి మార్గంలో వెళ్ళాలనుకుంటున్నావు కాబట్టి, ఆ మంచి అంటే ఎలా ఉంటుందో నువ్వు తెలియాలి నీకు. ఇప్పుడు నీ కాడికి ఎవరైనా వచ్చారనుకో, వాళ్ళు పరిహారాలు చేస్తుంటావు కదా నువ్వు, అది ఎలా చేయాలో నేర్చుకోవాలి. ఒకవేళ ఒక రూమ్లో ఏం జరిగిన సీన్ మొత్తం రాదు అక్కడ. ఒక 100 పదాలు వినపడితే అందులో 10 పదాలు తెలుసుకోగలుగుతావు, పలానా వ్యక్తి నీ మీద చేశాడని చెప్పగలుగుతాం. కానీ పలానా కూర్చో పెద్ద ముగ్గేసి ఇది చేసి అది చేసి రాదు. అక్కడ స్వప్నాలు కనపడతాయి, దానివల్ల నువ్వు ముందుకెళ్ళాలి నువ్వు. అది ఎందుకంటే మళ్ళీ నువ్వు సంసారం చేసుకోవాలి కాబట్టి, ఎందుకంటే గృహస్థాశ్రమంలో ఉన్నావు, ఆశ్రమ ధర్మాలు నువ్వు నిర్వర్తించవలసి ఉంటుంది ఒకవేళ అలా. అందుకోసమని ఒకవేళ నీకు ఆంజనేయ స్వామి మార్గం చూపించింది అనుకో, ఒకవేళ ఆయనే నీకు ఇచ్చిందనుకో, ఎవరు అవసరం లేదు. నువ్వు పూజలో కూర్చున్నప్పుడు నీకు ఎప్పుడైతే నీకు పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి కదా, అలాంటప్పుడు నువ్వు అడగాలి, ఆయన్ని అడగాలి, పలానా వెంకటేశ్వర ఎలాంటి వాడు అంటే చెప్తాడు ఆయన్నే. అర్థమైందా? ఫస్ట్ ఏంటంటే ఇవన్నీ నేర్చుకునేటప్పుడు కూడా నిన్ను ఎవరైనా దాడి చేస్తే నిన్ను ఎలా కాపాడుకోవాలో అది నేర్చుకో. అది మెయిన్, అన్నిటికంటే మెయిన్ అది. నేను ఆడికి అది చేసినా, వీడికి ఇది చేసినా, ఇది బాగు చేసినా అంటాం, కానీ నిన్ను నువ్వు బాగు చేసుకుని నేర్చుకోవాలి విద్యలో.
అదే అదే సేఫ్టీ.
సేఫ్టీ లేకపోతే నువ్వు ఎంత నేర్చుకున్నా వృధా. అట్లా ఉంటుంది విద్య అంతా కూడా. ఎందుకో ఇప్పుడు విద్య నేర్చుకో డబ్బులు సంపాదిస్తున్నాను కానీ చాలామంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు హైదరాబాద్లో. ఎందుకంటే పలానా ఎవరో ఉండరు పక్కోడు. ఇప్పుడు మన ఇద్దరు నేర్చుకుంటున్నాం అనుకో, నువ్వు సిద్ధి పొందినావు నేనే నీకు చేయొచ్చు. అలా కూడా జరిగినాయి కొన్ని. ఇలా ఉంటుంది అంతా కూడా. ఎవరిని నమ్మడానికి ఆస్కారం ఉండదు, ఎవరు కూడా మనకు చెప్పి చేయడు. ఎంత జాగ్రత్త, భయం అనేది ఉండకూడదు దీంట్లో, భయం అనేది ఉండకూడదు. తెగించినామా బతుకుతాం, లేదంటే పోతాం దాంట్లోనే.
అంతే సార్.
అట్లా ఇప్పుడు ఎందుకంటే నీకు ఆశ చూపిస్తారు, నీకు అంత ఇస్తా ఇంత ఇస్తారు, ఎవడే రూపాయి ఏడు పిల్లకి పైసా కూడా ఇవ్వాలి. చెడు చేయకూడదు ఎప్పుడైనా గుర్తుపెట్టుకు. నువ్వు ఆంజనేయ స్వామి అంటున్నావు కాబట్టి చెడు చేయడానికి ఆస్కారం ఉండదు, రాదు, అది కాదు కూడా.
అది నేను
అంటే మనం చెడు ఒకరికి చేయమని అవి నేర్చుకోవాలి. ఏంటంటే మన పీకల దాకా వచ్చినప్పుడే ఉపయోగించాలంటారు.
తీసేసుకోవాలి ఎప్పటికప్పుడు. ఈగల దాకాని కాదు. ఇప్పుడు రాత్రిపూట నీకు ఈ యంత్ర విద్యలో ఏంటంటే రాత్రి వాడు చేసిండు అనుకోవేళ ఆ శక్తి నీ దగ్గరికి వస్తుంది కదా, అది పలానా వ్యక్తి నీ మీద చేసిందని నీకు రావాలి పూజలో. రావాలి అంటే నువ్వు అంత విద్య నేర్చుకొని ఉండాలి. పలానా వ్యక్తి పలానా చోట ఈ శక్తి లేచిందని గుర్తుపట్టగలగాలి. అలా ఉంటుంది ట్రైన్, అట్లా ట్రైన్ అవ్వాలి నువ్వు సేఫ్టీగా.
అదే అదే స్వామి.
ఇప్పుడు నేను నీకు చేసిన రాత్రి చేసిన పొద్దుగాల కల్లా నీకు తెలవాలి అది పలానా చెక్కన పలానా వాడు నాకు చేసింది, నేను నిర్మూల చేసుకోవాలి. లేకపోతే అది అది ఏం అర్థం కాదు నీకు కూడా. ఇప్పుడు నీకు ఒకటి చేసిండు, రెండు చేసిండు, మూడు చేసిండు, నాలుగు ఐదు చేసిన వాడు ఒక్కొక్క అమావాస్య ఒక్కొక్క పౌర్ణమి వాడు చేసుకుంటూ వస్తాడు వాడు నిన్ను. నీకు అర్థం కాదు ఇక్కడ చివరికి 4-5 అమావాస్యలు నువ్వు అవుట్ అయిపోతావు. అలా అంత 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 స్టామినా నీ దగ్గర ఉండాలి, స్ట్రెంత్ నీ దగ్గర ఉండాలి. అలా ఉంటుంది విద్య అంతా కూడా. ఎందుకంటే నువ్వు మంత్రం రూపంలో పోతావా, తంత్రం రూపంలో పోతావా, యంత్రం రూపంలో పోతావా, లేక ఇంకే రూపంలో పోతావా నువ్వు నేర్చుకోవాలి ఫస్ట్.
రక్షించేటట్టు చూసుకోవాలి మనం.
ఆంజనేయ స్వామి పలికింది అనుకో, అంత నీదే దయ అనేసి ఆయన వదిలిపెట్టాలి. పలానా నీకు చూపిస్తాడు, పలానా నీ మీద చేసిందని చూపిస్తాడు. అన్నమాట నువ్వు ఆ పూజలో కూర్చొని దేవుణ్ణి ప్రార్థన చేయాలి. అలానే కూర్చోవాలి నువ్వు. నీకు ఏ పని ఉన్నా ఇవన్నీ ఇచ్చిపెట్టుకుని నువ్వు ఇలా ఉండాలి. నాకు పెళ్ళి ఉంది, నాకు జాబ్ పోతుంది, ఇది పోతుంది అంటే ఇలా కుదరదు ఇక్కడ. వాళ్ళలో నీ మీద చేసిన నువ్వు భగవంతుని సేవ చేస్తేనే పోతుంది అది. సేవ చేయడం అంటే పూజ చేసుకున్నావా, నీ ప్రశాంతత నువ్వు ఏదో తిన్నావా, పడుకున్నావా అన్నట్టే ఉండాలి ఇక. అలా అయితే నువ్వు వస్తుంది కానీ లేకపోతే రాదు. ఎందుకంటే చాలామంది మస్తు చెప్తారు కానీ రియాలిటీలో అవన్నీ వర్తించవు. ఇప్పుడు నువ్వు సిద్ధి పొందినావు లేదో అది అడుగుతాం కానీ నువ్వు ఏం చేసావు అడుగుతావు, సిద్ధి పొందావా లేదా అడుగుతాం కానీ సగం సగం పొందావా, ఫుల్ పొందావా ఉండదు ఆడ. పొందావా లేదా, చేస్తావా లేదా, అట్లా ఉంటాయి. కొన్ని పిశాచాలు ఉంటాయి, కామ పిశాచాలు వదులుతారు వాళ్ళు కొంతమంది, ఏవో రకరకాలు వదులుతుంటారు అన్నిటిని నువ్వు కాపాడుకోగలగాలి. అది నేర్చుకోవాలి ఫస్ట్. ప్రదర్శన అనేది తర్వాత. అంటే నువ్వు ఎవరికైనా బాగలేదనుకో నువ్వు బాగు చేస్తుంటావు కదా, అది తర్వాత స్టెప్. అది ఫస్ట్ నిన్ను నిన్ను కాపాడుకోవడం ఫస్ట్ స్టెప్ అది. అట్లా కొన్ని ఇప్పుడు నాకు రీసెంట్గా నెల క్రితం ఒక కేసు వచ్చింది, అమ్మ చనిపోయింది, ఎవడో ఏదో చేసిండు, అలా కూతురు చనిపోయింది. నా కూతురు ఇట్లా అయిందంటే ఎందుకు అయిందంటే ఎవడో చేస్తేనే అయ్యింది. ఆమె చాలామందికి ఇది చేసిందంట, మంచి చేసిందంట, ఆమెను కాపాడుకోలేకపోయింది. ఎందుకు అసలు ఆ సొమ్ము ఉంటే ఏంది, లేకపోతే ఏంది?
అవును
ఇప్పుడు శరీరంతో ఉన్నప్పుడు బలసాగ తినైనా బతకొచ్చు కానీ సొమ్ము ఏది కూడా తీసుకురాదు.
అవునవును.
జనాలలో పడితే అలా ఉంటుంది మళ్ళా. అంటే నీకు చెప్పిందల్లా ఏంటిది, నువ్వు భయంతో కాకుండా ఆలోచనతో బతకడం నేర్చుకోవాలి. దీన్ని ప్రతి ఒక్క అంశాన్ని నువ్వు క్షుణ్ణంగా చూడవలసి ఉంటుంది దీంట్లో.
అదే అదే స్వామి.
ఏతులకు మాట్లాడేటప్పుడు కూడా చేస్తాడు, గుర్తుపెట్టుకో. ఇప్పుడు వీడు ఏతులు కొడతాడుగా అంటారు, అంటాం కదా, విద్యకు ఏతులకు సంబంధం లేదు.
అవును.
వాడు చేసేది వాడు చేస్తుంటాడు. ఏమీ రాని పిచ్చోడిని కూడా నువ్వు నమ్మడానికి ఆస్కారం ఉండదు కొన్ని టైంలో.
అవునవును.
ఎందుకంటే వాళ్ళు అలసిపోయి ఉంటారు, వాళ్ళంతా చేసి చేసి అన్ని చేసి అన్ని చూసి అలసిపోయి ఉంటారు వాళ్ళు. వాళ్ళు మడత పెట్టినాక మనం ఏం చేయలేం, అలా ఉంటుంది విద్య అంతా.
ఫస్ట్ అయితే మనం మన సేఫ్టీ చూసుకోవాలంటారు.
అంతే, సేఫ్టీ అనేది ముఖ్యం. సేఫ్టీ లేకపోతే ఎన్ని విద్యలు నేర్చుకున్నా వృధా ఏ.
ఫస్ట్ మనం సేఫ్టీ నేర్చుకుంటే అయిపోతుంది,
అంతే,
తర్వాత వేరేది.
వేరేది
అంటే మనం మనం రక్షించుకోవడం, మనల్ని మన కుటుంబాన్ని రక్షించుకున్నది చేసుకోవాలి ఫస్ట్.
అంతేగా. నువ్వు హనుమాన్ చాలీసా చదువుతావా ఇంకేదో చదువుతావా అని తర్వాత సంగతి. ఫస్ట్ ఆఫ్ అయితే ఇది చేసుకోవాలి.
స్వామి మన రక్షించేది.